Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Khammam tank బండ్పై తెలంగాణ అమరుడు కృష్ణయ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని తెలంగాణ మలిదశ ఉద్యమకారిణి పోతురాజు రమాదేవి ముదిరాజ్ కోరారు. కృష్ణయ్య ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని ఆమె సూచించారు. తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కృష్ణయ్య ముదిరాజ్ పదహారవ వర్ధంతి ఖమ్మం అమరవీరుల స్తూపం వద్ద నిర్వహించారు. పోతురాజు రమాదేవి ముదిరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కృష్ణయ్య చిత్రపటానికి ఘన నివాళి, జోహర్లు అర్పించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడారు. కృష్ణయ్య ముదిరాజ్ వర్ధంతి, జయంతి ఉత్సవాలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి అని, పోలీస్ శాఖ వారికి కృష్ణయ్య పేరు మీద పురస్కారాలను ప్రకటించాలి అని, కృష్ణయ్య జన్మస్థలమైన కామారెడ్డి జిల్లాకు పోలీస్ కృష్ణయ్య ముదిరాజ్ జిల్లాగా నామకరణం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ డెమోక్రటిక్ ఐకాస రాష్ట్ర కన్వీనర్ ములకలపల్లి సంగమేశ్వరరావు, న్యాయవాది పిట్టల రాంబాబు, ముదిరాజ్ ప్రతినిధులు నర్లా శేషయ్య, వెంగంపల్లి సురేష్, కుడితి సురేష్, ఉద్యమకారులు లింగనబోయిన సతీష్, బచ్చల పద్మాచారి, గోవింద గురువయ్య, పాగి వెంకన్న, పమ్మి రవి, వంగపండు పుల్లారావు, ఎస్కే ఆసిఫ్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్
జోహార్ పోలీస్ కృష్ణన్నకు అమరు జోహార్లు సమర్పించుకుంటూ నివాళులు అర్పించడానికి ఈ రోజు అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చాము.
జోహార్ జోహార్.
డిసెంబర్ ఒకటవ తారీఖు రెండు వేల తొమ్మిదిలో ఆయన అమరు అమరుడయ్యాడు. సొంతంగా తన రివాల్వర్ తో తను కాల్చుకొని తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నారు. తెలంగాణ వస్తే జీవితాలు మారుతాయని ఆకాంక్షించారు. తెలంగాణ కోసం మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా పోలీస్ కృష్ణయ్య ముదిరాజ్ గారు నిలిచారనమాట. అటువంటి అమరులను స్మరించుకోవడం ఎంతైనా అవసరం ఉంది. ఎంతో మంది అమరులు, పన్నెండు వందలకు పైగా అమరుల త్యాగాల ఫలితమే ఈ తెలంగాణ. అటువంటి తెలంగాణను సాధించుకొని ఈ తెలంగాణను బంగారు తెలంగాణగా రూపుదిద్దుకోవాలని ఆశించి ఆకాంక్షించి మన కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తను కూడా దీక్ష చేసి తను కొట్లాడి తెచ్చుకొని సాధించిన తెలంగాణ ఇది. కేసీఆర్ గారి పోరాటం, తెలంగాణ అమరవీరుల పోరాటం ఫలితమే ఈ తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
బీసీ డెమోక్రటిక్ అధ్యక్షులు సంగమేశ్వర గారు మాట్లాడ
దారిలో
దారిలో పూల ఉయ్యాలలో పోలీసు కృష్ణన్నకు వేద్దాము మాల రచనా దారిలో రచనా దారిలో పూల ఉయ్యాలలో తెలంగాణ అమరులకు వేద్దాము మాల రచనా దారిలో రచనా దారిలో పూల ఉయ్యాలలో పోలీసు కృష్ణన్నకు వేద్దాము మాల రచనా దారిలో రచనా దారిలో పూల ఉయ్యాలలో తెలంగాణ అమరులకు వేద్దాము పూల ఉయ్యాలలో పోలీసు కృష్ణన్నకు వేద్దాము మాల రచనా దారిలో
ఆసిఫ్, నువ్వు తీసుకో ఫోన్, ఫోన్ తీసుకో. సతీష్ వస్తాడు.
ఆ, కృష్ణయ్య గారికి ఖచ్చితంగా నివాళులర్పించాల్సిందని చెప్పి ముందుగా వచ్చిన రమాదేవి గారికి, పోతురాజు రమాదేవి గారికి నేను ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. మన కృష్ణయ్య గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేయాల్సి ఉన్నది. కృష్ణయ్య అప్పుడే కృష్ణయ్య గారికి శాంతి చేకూరుతుందని తెలియజేస్తూ ఇక ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు.
సామాజికంగా అన్యాయమైనటువంటి బడుగు వర్గాలు దాంట్లో పాల్గొని, ఉవ్వెత్తున పాల్గొని తెలంగాణని సాధించడం జరిగింది. దానిలో దానిలో భాగంగా మరి అందరూ అమరవీరు కొందరు అమరవీరులు అయినారు. మరి వారి యొక్క ఆశయ సాధన కూడా నేటి వరకు కూడా ఏమీ ప్రభుత్వ పరంగా ఏమీ జరగట్లేదు.
మన ఆదర్శ నాయకుడు పోలీస్ కృష్ణయ్య ముదిరాజు గారు పదహారవ వర్ధంతిని ఘనంగా ఇక్కడ వారికి నివాళులర్పిస్తూ.
జోహార్ జోహార్
జోహార్ పోలీస్ కృష్ణన్నకు.
జోహార్ జోహార్.
తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన పోలీసు కృష్ణన్న ఉద్యోగాల మీద తెలంగాణ బిడ్డలకు అన్యాయం.
జోహార్ జోహార్
జోహార్ పోలీస్ కృష్ణన్నకు అమరు జోహార్లు సమర్పించుకుంటూ నివాళులు అర్పించడానికి ఈ రోజు అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చాము. డిసెంబర్ ఒకటవ తారీఖు రెండు వేల తొమ్మిదిలో ఆయన అమరు అమరుడయ్యాడు. సొంతంగా తన రివాల్వర్ తో తను కాల్చుకొని తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నారు. తెలంగాణ వస్తే జీవితాలు మారుతాయని ఆకాంక్షించారు. తెలంగాణ కోసం మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా పోలీస్ కృష్ణయ్య ముదిరాజ్ గారు నిలిచారనమాట. అటువంటి అమరులను స్మరించుకోవడం ఎంతైనా అవసరం ఉంది. ఎంతో మంది అమరులు, పన్నెండు వందలకు పైగా అమరుల త్యాగాల ఫలితమే ఈ తెలంగాణ. అటువంటి తెలంగాణను సాధించుకొని ఈ తెలంగాణను బంగారు తెలంగాణగా రూపుదిద్దుకోవాలని ఆశించి ఆకాంక్షించి మన కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తను కూడా దీక్ష చేసి తను కొట్లాడి తెచ్చుకొని సాధించిన తెలంగాణ ఇది. కేసీఆర్ గారి పోరాటం, తెలంగాణ అమరవీరుల పోరాటం ఫలితమే ఈ తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
బీసీ డెమోక్రటిక్ అధ్యక్షులు సంగమేశ్వరరావు గారు మాట్లాడ.